Audio Jungle.
దీన్ని ఎట్లా ఉడుపుకోవాలి? దీన్ని ఇంకా వస్తుందా? చైన్ ఉండేది బండి వస్తుందా? పోతాయి. మనుషులతో వస్తే డ్యామేజ్ తగ్గుతుందా?
అయిపోయింది ఇంకేం.
పరిహారం ఏమి రాలే.
మీరు గవర్నమెంట్ పంపించినారా?
ఇన్సూరెన్స్ ఎవరు కట్టినారు? మీరే కట్టుకున్నారా? ఇన్సూరెన్స్ మీరే కట్టుకున్నారు. నష్టపరిహారం ఏం?
సార్ గెలిచిన ఒక సంవత్సరానికి 5-6 నెలలకే వర్షాలు ఎక్కువ ప్రభావితంతో అప్పుడు ఇదే టైంలోనే
మండలం
దాదాపు 700
చేస్తే మేము ప్రింట్లు తీసుకుని రేపులేమన్నాడు. కలెక్టరేట్ పోయినప్పుడు ఇదంతా మేము ఇస్తాం. మన జగన్మోహన్ రెడ్డి సార్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ రైతుల మీద ఆందోళన చేసేసి పోరుబాటాన్ని స్టార్ట్ చేస్తారు. మీరంతా తప్పకుండా రావాల. పుట్టపర్తి కలెక్టరేట్ ముట్టడి ఉంది.
రోజుల కిందట వర్షానికి 20-25 రోజుల కిందట వర్షానికి మడి ఎక్కువ బాగుండేది. ఉండిన తర్వాత వర్షం పడిన తర్వాత ఇట్లా నేలమట్టం అయిపోయింది, క్రాప్ బుకింగ్ చేశారు కదా, మీరు వచ్చేదన్నా మాకు స్పందన ఇవ్వండి అని చెప్పి చెప్పగానే వాళ్ళ సచివాలయ ఉద్యోగస్తులు మాకు గవర్నమెంట్ నుంచి ఏం రావలేదు, మేమేమి చేయలేము పెట్టలేము అని చెప్పి సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళు అన్నారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి సార్ ప్రభుత్వంలో 2019లో సేమ్ ఇదే పరిస్థితి ఇలా ఉండేది. వర్షాలు ఎక్కువ పడి ఇట్లా పైరు మీద ఇట్లా వర్షం ఎక్కువ పోగానే సారు గెలవంగా 6 నెలల తర్వాత మాకు ఇన్పుట్ సబ్సిడీ ఇట్లా చేసినాడు, ఇట్లా చేయండి వాళ్ళకు రికవరీ చేయండి అని చెప్పి గవర్నమెంట్ చేయడంతో దాదాపు మాకు అప్పుడు ఎకరాకు 30,000 రూపాయలు అమౌంట్ పడడం జరిగింది. దాదాపు ఇప్పుడు 6 నెలలు 5 నెలలు జరంగా కూటమి ప్రభుత్వంలో మేము సచివాలయ ఉద్యోగస్తులు పోయి తెలియజేయకుండా మాకు వచ్చి మాకు స్పందన ఏమి ఇవ్వడం లేదని మాకు బాధాకరంగా జరుగుతుంది సార్. వాళ్ళే ఇన్పుట్ సబ్సిడీ వాళ్ళే చేసుకోవడము గవర్నమెంటే sir,
ఎవరు చేస్తున్నారు గతంలో?
ఏ government?
YSRCP government Jaganmohan Reddy sir చేయడంతో మాకంటూ ఏది తెలియకుండా సచివాలయ ఉద్యోగుల ఆఫీసర్లు వచ్చి మా ఇళ్ళ దాకా వచ్చి తెలియజేస్తూ మీకు ఇలా ఉంది ఇలా పరిస్థితి తెలియజేస్తూ ఇప్పుడు మేము సచివాలయ ఉద్యోగస్తులకు పోయి మేము తెలియజేయగా రైతులు మాకు రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది సార్. ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఇన్సూరెన్స్ 1700
ఇప్పుడు ఎకరాకి ఎంత కట్టారు ఇన్సూరెన్స్? ఎన్ని ఎకరాలకు డ్యామేజ్ అయింది? హెక్టార్కి.
హెక్టార్ 1700 సార్.
ఇప్పుడు ఎంత డ్యామేజ్ అయింది మీకు?
డ్యామేజ్ 6 ఎకరాలు సార్.